Smart sound.
ఇవాళ టీడీపీ ఎంపీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ఎంవీఎస్ మూర్తి రాజీవ్ స్వగృహ పేదవాళ్ళు ఇల్లు కట్టడం కోసం.
ఈయన చంద్రబాబు నాయుడు ఎలాగైతే మామని పొడిచి ఎన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారో అలాగే ఈయన కూడా సౌత్ నియోజకవర్గంలో ఇలాంటి అవినీతులు చేసి ఓ రేషన్ కార్డు అడిగితే ఆయన మాట్లాడే తీరు చూస్తూ ఒక ఆడ మనిషిని, ముసలావిడిని, వృద్ధాప్యంలో ఉన్న మనిషి ముసలావిడిని నీకెందుకే రేషన్ కార్డు అని హేళన చేసి మాట్లాడుతున్నాడు. ఆ రేషన్ అందలేదు బాబు అని అడిగిన దానికి ఆవిడకి హేళన, ఆ భాష తీరు మార్చుకోవాలి గణేష్ కుమార్ గారు. కానీ చంద్రబాబు నాయుడిని ఆ అవినీతిలో ఈయన ఒక భాగం. విశాఖపట్నం భూదందాల్లో ఆయన అంటున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే మనుషులే కూడా ఇందులో భాగస్వాములు ఉన్నారు అని నేను చెప్పేసి మేము కంపల్సరీగా చెప్తున్నా, ఒక డిమాండ్ చెప్తున్నా, ఆయనకి దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు సిబిఐ ఎంక్వైరీ పెట్టించండి. మా వాళ్ళు ఉన్నారా, మీ వాళ్ళు ఉన్నారా, ఎవరో ఈ విశాఖపట్నం భూములన్నీ కబ్జా చేశారు, నువ్వు చూస్తున్నావు అంటే ప్రభుత్వం చెప్తుంది, ప్రభుత్వం మనుషులు చెప్తున్నారు, కలెక్టర్ చెప్తున్నారు, అయినా వినకుండా నీకేదో పదవచ్చిందని జిల్లా అధ్యక్షుడు ఉన్నానని చెప్పేసి నీ నోటికొచ్చిన మాట్లాడితే గణేష్ కుమార్ సబ్బు కాదని చెప్తున్నాను. కానీ బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. ప్రజలు సౌత్ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎదురు చూస్తున్నారు ఈయనకి ఏ విధంగా బుద్ధి చెప్పాలని. రాళ్లతోటి ఆయన కర్రలతోటి చెప్పులతో కొట్టే రోజు కంపల్సరీగా వస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నాను. కారణం ఏంటంటే ఆయన అవినీతిలో కూరుకుపోయినాడు. పదిహేనో వార్డులో నాలుగు అంతస్తుల బిల్డింగ్ని కట్టి వాళ్ళు ప్రభుత్వం మనుషులే ఇలా చేస్తున్నారు బాబు, ప్రభుత్వమే ఆపించి అధికారం ఉంది కానీ చేస్తున్నారు ఇలాగా. అంటే ఆయన అంటుండు ఇంచుమించు కోటిన్నర నేను నష్టపోయానని నేను పేపర్లో చూశాను. కోటిన్నర భూమిని నాకు అమ్మారు పలానా వాళ్ళు అని. నీకు అంటే ప్రభుత్వం ప్రభుత్వం భూమిని నువ్వు ఎలా కొనగలిగావు, ఎలాగ నువ్వు చేయగలిగావు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అంటే అవినీతిలో నీకు కూడా భాగం ఉంది, అవినీతిలో నువ్వు చేయాలని ఉంది. అలాంటి భూమిని కొని కోటిన్నర నష్టపోయిన పేపర్లో చూస్తున్నావు. ఇలాంటివి ఎన్ని అగత్యాలు చేస్తున్నావు అంటే యువతలు నీ చంద్రబాబు నాయుడు, నువ్వు నీ పరిపాలన చూస్తే అంటే సౌత్ నియోజకవర్గం ప్రజలందరూ నిన్ను కొట్టే రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం.